వెళ్ళొద్దు. ప్రస్తుతం ఈ ఎపిసోడ్లో సౌరమాసాలు ఏ విధంగా వచ్చాయో చూద్దాము. మనందరికీ తెలుసు, సూర్యుడు చుట్టూ భూమి దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతోంది. ఈ భూమి చుట్టూ చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. భూమి నుంచి చంద్రుడు 4 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అదే సూర్యుడి నుంచి భూమి 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఉదాహరణకి లక్షని ఒక సెంటీమీటర్ తీసుకుంటే మీరు భూమి నుంచి చంద్రుణ్ణి 4 సెంటీమీటర్ల దూరంలో పెడితే కోటి కిలోమీటర్లు అంటే అది 100 లక్షలు, 100 లక్షలు అంటే 100 సెంటీమీటర్లు ఒక మీటర్.